జగిత్యాల జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రం కొండగట్టు హనుమాన్ జయంతిని పురస్కరించుకొని రద్దీగా మారింది. దీక్ష విరమణ కోసం హనుమాన్ మాలాధారులు భారీగా వస్తున్నారు. దీక్షాపరుల రాకతో కొండంతా రామనామ స్మరణతో మారుమోగుతుంది. భక్తుల తాకిడి పెరుగుతుండటంతో పోలీసులు భద్రతా చర్యలు పెంచారు. జూన్ 1 వరకు కొండగట్టులో హనుమాన్ జయంతి ఉత్సవాలు జరుగుతున్నాయి. దీక్ష విరమణ కోసం వచ్చే భక్తులకు 300 మంది అర్చకులను, తలనీలాల సమర్పణ కోసం 1500 మంది నాయి బ్రాహ్మణులను అధికారులు నియమించారు. 4 ప్రాంతాల్లో పార్కింగ్ ఏర్పాట్లు చేశారు.